నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం పర్యటనకు వెళ్తూ ఉన్నప్పుడు దానికి డెఫినెట్లీ కూడా హ్యూజ్ క్రౌడ్ రెస్పాన్స్ ఉంటుంది, హై ఇంపాక్ట్ ఉంటుంది అనే చర్చ జరిగే క్రమంలోనే అనూహ్యంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా పిఠాపురం వెళ్తున్నారు, మత్స్యకారులతో సమావేశం అవుతున్నారు, సముద్రంలో పడవలో వెళ్తారు, అది ఇది అని చెప్పి షెడ్యూల్ రాగానే మనం మాట్లాడుకున్నాం. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఇంపాక్ట్ తగ్గించడం కోసం అని చెప్పి ఈయన కూడా అనూహ్యంగా షెడ్యూల్ని ఫైనల్ చేసుకున్నారు, అది కూడా మామూలు షెడ్యూల్ కంటే ముందే అని. సో ఇదే విషయాన్ని పాపం ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఏమీ దాపరికం లేకుండా పబ్లిక్ బహిరంగ సమావేశంలోనే ఇదే విషయాన్ని చెప్పేశారు. ఆయన ఓపెన్గానే చెప్పారు, మామూలుగా నేను రేపు రావాల్సింది ఒకరోజు ముందే ఈ రోజే వచ్చాను అని. ఎందుకు వచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఇంపాక్ట్ తగ్గించడం కోసం అనేది ఓపెన్ సీక్రెట్. ఆయన ఆ విషయం చెప్పకపోవచ్చు, కానీ ఆయనే చెప్పారు, మామూలుగా నేను 10వ తేదీ రావాల్సిన వ్యక్తిని ఒకరోజు ముందే వచ్చాను, 9వ తేదీ వచ్చాను అని. అదే సమయంలోనే చివరి నిమిషంలో అనూహ్యంగా ఏదో బహిరంగ సమావేశం అని పెట్టి, ఇరుకు సందుల్లో ఏదో మీటింగ్ పెట్టి, అంటే దానికి పెద్ద స్పందన లేకుండా చివరికి తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ని సుదీర్ఘంగా లైవ్ ఇచ్చుకున్నారు, వారాంత పలుకులు లాంటి ఛానళ్ళు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంపాక్ట్ తగ్గించలేకపోయారు ఆ హ్యూజ్ క్రౌడ్ని. అసలు ఉప ముఖ్యమంత్రి పర్యటన ఉంది అని ఆయన అక్కడికి వెళ్ళారు అని బహుశా చాలామంది వాళ్ళ పార్టీ వాళ్ళకని తెలియదేమో. ఎందుకంటే అసలు ఆయన వచ్చిపోయినట్లు కూడా ఎక్కడ జనానికి కూడా తెలిసినట్లేదు, ఆ ఇంపాక్టే లేదు. ఆ అసహనం ఆయన మాటల్లో కూడా కనిపించింది. నేను మీకు <clears throat> mail చేస్తాను, మీ సమస్యలు పరిష్కరిస్తా, నాకు కొంచెం టైం కావాలి, అలాగని చెప్పి మీరే నేను పరిష్కరిస్తా అని పరిష్కరిస్తాను అని చెప్పినాను కాబట్టి మీద మీదకి వచ్చి పడిపోతాము, రేపటి నుంచి నన్ను ప్రశ్నిస్తుంటాం, రేపటి నుంచి నన్ను అడుగుతుంటాం, నన్ను తిడుతుంటాం అంటే కుదరదు, నాకు టైం కావాలి, పరిష్కరిస్తాను, అదిగో మీకు ఆ మత్స్యకారులకు మెయిల్ చేయలేకపోతే రాజకీయాలు వదిలేస్తాను. ఇవన్నీ జస్ట్ సినిమా డైలాగులు, ఏదో ఒక అటెన్షన్ కోసం. రాజకీయంగా సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అనే నోటి నుంచి పదే పదే ఆ మాట వచ్చి వాడి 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 న్యాయం ఇట్లాంటి వాళ్ళకి న్యాయం చేయకుంటే రాజకీయాలు ఎందుకు, ఇట్లాంటి వాళ్ళకి న్యాయం చేయకపోతే ప్రభుత్వాలు ఎందుకు, రకరకాలుగా అన్నారు. ఏమైంది ఇప్పుడు? సరే, ఆయన మాటలు ఎవరు సీరియస్గా తీసుకోరు, అది వేరే విషయం. ఎవరో పాపం ఆయన అభిమానించే వాళ్ళు తీసుకొచ్చాము, కానీ జనానికి తెలుసు ఎలా ఉంటుంది అని. ఎవరు సీరియస్గా తీసుకోరు, అది వేరే విషయం. జనానికి కూడా తెలుసు. ఆయన ఏదో ఒక అటెన్షన్ కోసం అంటే మొత్తం మీద ఆయన పర్యటనలో ఆ ముందే వచ్చాను, అనవసరంగా వచ్చా, కవరేజ్ లేకుండా పోయింది, నా పర్యటన ఇంపాక్ట్ కూడా లేకుండా పోయింది, ఇప్పుడు చాలా విరామం తర్వాత వచ్చా, వీళ్ళేమో జగన్ గారు వస్తున్నారు కాబట్టి నన్ను పంపించినట్లున్నారు, అనుకున్న షెడ్యూల్ ప్రకారం 10వ తేదీ వచ్చి ఉండింటే కనీసం కాసింత మీడియాలో ఇంకా ఇంపాక్ట్ అని కనిపించేది, నెట్టింట చర్చ జరిగేది పాజిటివ్గాను నెగిటివ్గాను, ఈరోజు మొత్తం జగన్ మేనియాలో కొట్టుకుపోయింది అని ఒక రకమైన అసహనం అయితే కనిపించింది.